సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో ఏపీలో రాజకీయ వాతావరణం క్రమంగా వేడెక్కుతోంది. ప్రధాన రాజకీయ పార్టీలు వైసీపీ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రచార రంగంలోకి దూకుతున్నాయి. ఆయా పార్టీల అధ్యక్షులు రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి పర్యటన చేస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు ప్రకాశం జిల్లాలోని మార్కాపురంలో ప్రజాగళం పేరిట భారీ బహిరంగ సభ నిర్వహించారు. మార్కాపురం పట్టణంలోని క్లాక్ టవర్ సెంటర్లో మధ్యాహ్నం మూడు గంటలకు బహిరంగ సభ ప్రారంభమైంది. ఈ బహిరంగ సభ ఒంగోలు పార్లమెంట్ సభ్యులు ఎన్డీఏ కూటమి ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఇతర టీడీపీ నేతలు, కార్యకర్తలు ఈ బహిరంగ సభకు భారీగా తరలివచ్చారు. ఒక్క మాటలో చెప్పాలంటే మార్కాపురం మొత్తం పసుపుమయమైంది. మార్కాపురంలో ఏర్పాటు చేసిన ప్రజాగళం రోడ్ షోలో పాల్గొనడానికి వచ్చిన టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడికి సాయి బాలాజీ స్కూల్ వద్ద గల హెలిప్యాడ్ వద్ద జిల్లా టీడీపీ నేతలు స్వాగతం పలికారు. హెలిప్యాడ్ వద్ద నుండి బహిరంగ సభ ప్రదేశానికి వస్తున్న చంద్రబాబు అడుగడుగునా పూలవర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు. ముందుగా ప్రజాగళం బహిరంగ సభలో కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ అరాచక పాలనను సాగనంపడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారన్నారు. నమ్మి నాకు ఎమ్మెల్యే పోటీ చేసేందుకు చంద్రబాబు నాయుడు అవకాశం ఇచ్చారు. ఆ బాధ్యతని నెరవేర్చేందుకు నా శక్తి వంచన లేకుండా పనిచేస్తామన్నారు. నాకు జరిగిన ఈ కారు ప్రమాదంలో ప్రాణాలు పోకుండా ప్రజాసేవ కోసమే పునర్జన్మ పొందానని, మీరందరూ సహకరించి ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. లేని ఎడల మరణమే శరణ్యం అంటూ ఆక్రోశంగా తన ఆవేదన వెల్లకెక్కారు. అదేవిధంగా మాగుంట శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ మా కుటుంబం ఎప్పుడూ ప్రజాసేవ చేసేందుకే రాజకీయాల్లో ఉన్నామని తెలిపారు. వైసీపీ ప్రభుత్వంలో నిరుద్యోగులు, రైతులు, ప్రభుత్వ ఉద్యోగులు మోసపోయారు. వారందరికీ న్యాయం జరగాలంటే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావాలని అన్నారు. చివరిగా చంద్రబాబు మాట్లాడుతూ వైసీపీ నేతలు సాగించిన ఇసుక భూదందాలకు లెక్క ఉందా, లెక్క కట్టే ధైర్యం ఉందా అని ప్రశ్నించారు. పోలీస్ స్టేషన్లో పంచాయతీలు సెటిల్మెంట్లు చేస్తున్నారన్నారు. రెవెన్యూ సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో లంచాలు, అవినీతి లేకుండా పనులు జరుగుతున్నాయని ప్రశ్నించారు. అవి ఇవి కాదని అన్నింటికీ ఫిక్స్డ్ రేట్లు పెట్టి మరీ వసూళ్లకు పాల్పడుతున్నారని ధ్వజమెత్తారు బాబు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే వెలుగొండ ప్రాజెక్టు జలాలు అందించి నిర్వాసితులను ఆదుకుంటామని తెలిపారు. కందుల నారాయణ రెడ్డి ఆశయం మేరకు మార్కాపురం కేంద్రంగా ప్రత్యేక జిల్లా ఇస్తామని హామీ ఇచ్చారు. మేము చెప్పినవన్నీ అన్ని చేయాలి అంటే మీరందరూ ఒంగోలు ఎంపీగా పోటీ చేసిన మాగుంట శ్రీనివాసరెడ్డి, మార్కాపురం ఎమ్మెల్యేగా పోటీ చేసిన కందుల నారాయణ రెడ్డిలను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చంద్రబాబు పిలుపునిచ్చారు.
రేపు ఎన్నికల్లో రెండు బటన్లు నొక్కాలి. ఒక బటన్ మాగుంట, మాగుంట శ్రీనివాసరెడ్డి మీకు తెలుసు. ఆ కుటుంబం సేవాభావంతో వచ్చారు తప్ప ఇక్కడ రాజకీయం చేసి డబ్బులు కొట్టడానికో బటన్లు నొక్కడానికి రాలా. అవునా కాదా?
వీరు కానీ వీళ్ళ సోదరుడు కానీ సుబ్బరామరెడ్డి గారు కూడా నాకు ఇప్పుడు కూడా గుర్తు. ఒక పద్ధతి ప్రకారం రాజకీయం చేశారు. పది రూపాయలు సొంత డబ్బులు ఖర్చు పెట్టి రాజకీయం చేసిన నేతలు వాళ్ళు. అందుకే ఒక బటను మాగుంటకు సైకిల్ మీద గుద్దండి. మూడు పార్టీలు కూడా ఇక్కడ అఖండ మెజార్టీలో గెలవాలి, వెలుగొండ పూర్తి కావాలి, మార్కాపూర్ జిల్లా కేంద్రం కావాలి, పరిశ్రమలు రావాలి. ఇంకో పక్క నారాయణ రెడ్డి కందుల. అనుభవం ఉంది, ఆవేశం ఉంది, కష్టపడతాడు, మీకు అందుబాటులో ఉంటాడు. ఒకటే కోరుతున్నా, నేను కూడా సర్వేలు అన్నీ చేశా, మిమ్మల్ని అందరినీ అడిగా, అడిగానా లేదా నేను? ఈసారి కొంతమందిని పంపించి సర్వే రిపోర్ట్లు ఇప్పించా, నేరుగా నా వాయిస్తోనే ఐవీఆర్ఎస్ అడిగా. అన్ని బేరీ బేరీ చేసుకున్నాక సమర్థులు ఎవరున్నారో, ఎవరైతే మీరు గెలిపిస్తారో, ఎవరైతే మీరు అభిమానిస్తున్నారో ఆ నాయకులకే నేను దండేశా. ఇప్పుడు గెలిపించే బాధ్యత మీకుందా లేదా? ఉందా లేదా? పిల్లలే మన ఆస్తి. పిల్లల్ని చదివిస్తే ప్రపంచాన్ని జయించి ఆ డబ్బులు కూడా తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేసే శక్తి సామర్థ్యం మన పిల్లలకు ఉంది. మూడోది, ప్రతి ఇంటికి నేను దీపం కింద వంట గ్యాస్ ఇచ్చాను. రేట్లు పెరిగాయి. మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా, మూడు సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇస్తాం. నాలుగోది, ఆర్టీసీల్లో ప్రయాణ సౌకర్యం, ఉచిత ప్రయాణ సౌకర్యం. ఏమమ్మా, నేనే డ్రైవరు, మీ భద్రతకు నాది భరోసా. ఒకటే చెప్పండి, ఆర్టీసీ బస్సు ఎక్కితే ఇది చంద్రన్న బస్సు, ఆయనే డ్రైవర్, మీరు ఎవరు అడిగినా మేము ఒప్పుకోమని చెప్పండి. సిద్ధమా ఆడబిడ్డలు? ఈ నాలుగు వాళ్ళకి ఇస్తా. రైతున్న రాజు చేస్తా.
ఇరవై వేల రూపాయల అన్నదాత కింద డబ్బులు ఇస్తా. ఇంకా ఏం చేయాలో అన్నీ చేస్తా. మూడోది, ఇంటింటికి మంచినీరు ఇస్తాం. బీసీలకు రక్షణ చట్టం తీసుకొస్తాం. యాభై సంవత్సరాలకి వాళ్ళకందరికీ పింఛన్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తాను. మా తమ్ముళ్ళు యువగళం, ఇరవై లక్షల ఉద్యోగాలు, సంవత్సరం నాలుగు లక్షల ఉద్యోగాలు, మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి. తమ్ముడు మళ్ళా చెప్తున్నా, నేను వస్తే పరిశ్రమలు వస్తాయి, జగన్ ఉంటే పారిపోతాయి. అందుకే ఆలోచించేయండి. నేను గెలవడానికి గెలుస్తున్నాం, గెలిచాం, ఎన్నిక నామ మాత్రమే. కానీ దుర్మార్గుడు రాజకీయాలు లేకుండా వదిలించుకోవడానికి సరైన సమయం ఇది. మీరందరూ కలిసి రండి. మళ్ళీ కేటగరైజేషను జిల్లాల వారీగా చేసే బాధ్యత మాది. అదే సామాజిక న్యాయం, అన్ని వర్గాలకు న్యాయం చేస్తామని మీకు కూడా హామీ ఇస్తూ, మీ ఉత్సాహం చూసా ఇక్కడే ఉండిపోవాలనిపిస్తా ఉంది. బాపట్లలో మీటింగ్ ఉంది, బాపట్లలో మీటింగ్ ఉంది, పోకపోతే హెలికాప్టర్ వెళ్ళిపోతుంది. ఎన్నికల సమయం, ఈ ఉత్సాహం నాకు బ్యాలెట్ బాక్స్ లో కనపడాలి. ఏకపక్ష ఎన్నికలు చేయాలి. చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అన్ని రాజకీయ పార్టీ నాయకులకి, తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, జన సైనికులకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి మనస్ఫూర్తిగా అభినందనలు. ముందుకు పోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.